ఓటీటీ సబ్స్క్రిప్షన్ ఉన్నప్పటికీ కొన్ని సినిమాలు అందుబాటులో ఉండవు. అలాంటి సమయాల్లో ప్రైమ్ వీడియో రెంటల్ సేవ ఉపయోగకరంగా ఉంటుంది. ఈ ఆర్టికల్ ద్వారా ప్రైమ్ వీడియోలో సినిమాలను రెంట్ చేసుకునే విధానాన్ని తెలుసుకుందాం. కొన్నిసార్లు ఓటీటీ సబ్స్క్రిప్షన్ ఉన్నప్పటికీ అన్ని రకాల చిత్రాలని చూసే వీలు ఉండదు. ముఖ్యంగా అమెజాన్ ప్రైమ్ వీడియోలో కొన్ని చిత్రాలని రెంట్కి పెడుతుంటారు. కొన్ని చిత్రాలని ఆలస్యంగా ఓటీటీ సబ్స్క్రిప్షన్ ద్వారా చూసే వీలు కల్పిస్తారు. అలాంటప్పుడు త్వరగా ఆ చిత్రాలని చూడడానికి అమెజాన్ ప్రైమ్ వీడియో రెంట్ విధానం అందుబాటులో ఉంది. బిజీ షెడ్యూల్ వల్ల థియేటర్లో మిస్ అయిన బ్లాక్ బస్టర్ చిత్రాలని అమెజాన్ ప్రైమ్లో రెంట్కి చూడవచ్చు. ద్వారా మీరు తాజా సినిమాలను రిలీజ్ అయిన కొద్ది రోజుల్లోనే అద్దెకు తీసుకొని చూడవచ్చు. గత 100 ఏళ్లలో విడుదలైన 7,500కి పైగా సినిమాల కలెక్షన్తో దేశంలోనే అతిపెద్ద అద్దె సినిమాల లైబ్రరీగా ప్రైమ్ వీడియో నిలుస్తోంది. వెబ్సైట్కు వెళ్లి మీరు చూడదలిచిన సినిమాను సెర్చ్ చేయండి. అదనపు చెల్లింపు అవసరమయ్యే టైటిల్స్ పసుపు రంగు షాపింగ్ బ్యాగ్ ఐకాన్తో ఉంటాయి. స్క్రీన్పై చూపే సూచనలను అనుసరించి అద్దె ప్రక్రియను పూర్తి చేయండి. మీరు అద్దెకు తీసుకున్న సినిమాను మొబైల్, టీవీ లేదా ఇతర అనుకూల పరికరాల్లో చూడొచ్చు. అద్దెకు తీసుకున్న సినిమా 30 రోజులు వరకు మీ లైబ్రరీలో ఉంటుంది. కానీ ఒకసారి ప్లే చేయడం మొదలైతే 48 గంటల్లో సినిమాను పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగేలో మీరు క్వాలిటీల్లో సినిమా కొనుగోలు చేసే వీలు ఉంది. Resident Evil, The Final Chapter, Dune, Dune Part 2, Meg 2, The Trench, Tenet, Saving Private Ryan, John Wick Chapter 2, Battleship, The Equalizer, Godzilla Kong, The New Empire, The Karate Kid, Top Gun, Maverick లాంటి యాక్షన్ చిత్రాలని ప్రైమ్ వీడియోలో రెంట్కి చూడవచ్చు. Ghost Town, Grease, Last Holiday, Zoolander, Bad Moms, Barbie, The Hustle లాంటి అద్భుతమైన కామెడీ చిత్రాలు అందుబాటులో ఉన్నాయి. Kids and family movies, Hotel Transylvania, Charlotte Web, Spy Kids 3, Game Over, The SpongeBob SquarePants Movie, Teen Titans Go vs Teen Titans, How to Train Your Dragon, Trolls World Tour feel good romantic comedy movies, Bewitched, Last Holiday, Licence to Wed, The 5 Year Engagement, Catch Release. అంతేకాదు, ప్రైమ్ వీడియోలో మీరు science fiction, IMDb top rated సినిమాలు, ఆస్కార్ విన్నర్స్, డాక్యుమెంటరీస్, 2000ల కంటే ముందున్న క్లాసిక్స్ వంటి విభిన్న జానర్లు కూడా అద్దెకు తీసుకోవచ్చు.
అందువల్ల మీకు నచ్చిన సినిమాలను ప్రైమ్ వీడియో ద్వారా రెంట్ చేసుకుని ఆనందించండి. వివిధ జోనర్ల సినిమాలు అందుబాటులో ఉండటం వల్ల మీకు ఎంపికలు పుష్కలంగా ఉన్నాయి.